Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
M L C Vamsikrishna Srinivas M L A T D P M L A Velagapudi Ramakrishna Babu చేసిన వ్యాఖ్యల విషయంలో వైసీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. వైసీపీ ద్వారా పదవి పొందిన వంశీకృష్ణ శ్రీనివాస్ చేసిన భాష కానీ, ముఖ్యమంత్రిని కూడా ఎవడు అన్న రీతిలో స్పందించిన తీరు కానీ, అలాగే ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తిపైన ఆయన చేసిన దుర్భాషలు కానీ చూసినప్పుడు విశాఖలోనే ఇలాంటి సంస్కృతి ఇప్పుడు లేదు అన్న భావన అయితే కలుగుతుంది. దీన్ని గట్టిగానే కౌంటర్ ఇవ్వాలని వైసీపీ సిద్ధంగా ఉంది. ముఖ్యంగా శ్రేణుల్లో అయితే ఏదైతే ముఖ్యంగా యాదవ కులానికి సంబంధించి సామాజిక వర్గానికి సంబంధించిన అధిక అత్యధిక సంఖ్యలో ఓటర్లు ఉన్నారో వారి ద్వారానే రాజకీయంగా లబ్ధి పొందిన వంశీకృష్ణ శ్రీనివాస్ ఈరోజు వారినే వాడుకోవాలని చూడడం, లేదంటే వారినే పరోక్షంగా విమర్శించడం చూడడం, వారిని చెంచాలుగా భావించడం లాంటి పరిస్థితులు చూసినప్పుడు తీవ్ర స్థాయిలో మండిపడుతున్న పరిస్థితి ఉంది. అన్న, వీరు వంశీ చేసిన వ్యాఖ్యలను ఏ రకంగా చూడాలి? వంశీ వైసీపీ ద్వారానే ఎమ్మెల్సీ పొందారు, చాలా పదవులు పొందారు. ఇప్పుడు అటు సీఎంని విమర్శిస్తున్నారు, అటు ఎంపీని కూడా విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. ఏ రకంగా చూస్తున్నారు ఆ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగా?
ఈరోజు వంశీకృష్ణ అనే వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవమైనటువంటి రీతిలో మరి ఆయన్ని చూశారు. గౌరవంగా మరి ఆయనకి పదవులు కానీ, ఆయన పార్టీలో జాయిన్ అయిన వెంటనే జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతలు కానీ, మరి తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీగా కానీ ఒక గౌరవమైన స్థానంలో ఆయనకి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఆయన వ్యక్తిగత కారణాలతో ఆయన ఏదో అవ్వాలని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సీటు నెగ్గాలని ఆయన స్ట్రాటజీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సీటు ఇంపార్టెంట్. ఆ దీంట్లో ప్రతి సీటు నెగ్గాలి కాబట్టి ఆ ఈక్వేషన్స్తో కొన్ని కారణాల వల్ల సీటు రాకపోవచ్చు. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీకు గౌరవమైన స్థా స్థానం అయితే కల్పించారు ఒక ఎమ్మెల్సీగా. అది వదిలేసి మీరేమొచ్చి మీ పార్టీని వదిలేసి పార్టీని తిట్టుకొని మీరు ఈరోజు మూడు సార్లుగా ఎవరి మీద అయితే మేము పోరాడామో ఆ వ్యక్తిని పక్కనెట్టుకొని మీరు ప్రెస్ మీట్లోనూ మీరు చెప్తుంటే ఆయన నవ్వుతూ ఉంటే మేము ఏమవ్వాలి చెప్పండి? మీ గురించి మేము ఆ వ్యక్తితో మూడు గత పదిహేను సంవత్సరాలుగా మేము పోరాటాలు చేస్తే మీరు వెళ్ళి ఆ వ్యక్తిని పక్కన పెట్టుకొని మీరు భజన చేస్తూ ఉంటే మేమందరం కూడా ఒక నిజమైన కార్యకర్తలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాలుగా ప్రజలకు ఏ విధంగా సంక్షేమం అందించాడు, మేమందరం చాలా హ్యాపీగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుతూ ఉన్నాం. మళ్ళీ రేపు తూర్పు నియోజకవర్గం ఎట్టి పరిస్థితిలో నెగ్గాలని చెప్పేసి అని ఈరోజు ఆయన అన్ని రకాలుగా ఆలోచించి ఎంపీగా ఉన్నటువంటి ఎంవీవీ గారిని ఈరోజు అసెంబ్లీ తూర్పు అసెంబ్లీలో నిలపాలని చెప్పేసి, అలాగే యాదవుల సీటు తీసుకెళ్లి గాజువాకలో ఇచ్చి ఆయన ఎవరిని ఎవరిని ఎక్కడా కూడా యాదవుల్ని కించపరచలేదు. యాదవుల్ని చాలా గౌరవంగా చూసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అటువంటి పార్టీ వదిలేసి మీరెళ్ళి మీరెళ్ళిపోయారు. మేమెందుకు వస్తాం? మేము ఎవరు మీరు రాము. మాకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు తూర్పు నియోజకవర్గాన్ని గెలుచుకోబోతా ఉన్నాం.
బ్రదర్ మీరు చెప్పండి, అంటే వంశీ చేసిన వ్యాఖ్యలు చూసినప్పుడు మీ ఇంటికి వచ్చి కొడతా అనే రీతిలో చేసిన వ్యాఖ్యలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆయన చేసిన దుర్భాషలు కూడా చూస్తూ ఉన్నాం. ఒక ఎంవీవీ గారిని ఎంపీగా ఉన్నారు, ప్రస్తుతం తూర్పు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నారు. ఆయన చేసిన వేరే ఏ రకంగా చూడాలి? సీఎం కాదు ఎవడో ఎవడొచ్చినా మిమ్మల్ని కాపాడలేరనే రీతిలో ఆయన చేసిన వ్యాఖ్యలు చూసినప్పుడు ఏ రకంగా చూడాలి?
ఆయన మాటలు వింటుంటే చాలా విడ్డూరంగా ఉందండి. ఒక నేను కాంట్రాక్టర్గా నా దగ్గర వర్క్ చేస్తారండి, లేబర్ మేస్త్రి కాంట్రా మేస్త్రీలు లేబర్ పని చేస్తారు. అట్లా మాట్లాడుతుండే అసలు బుర్ర ఉంది ఆయనకి? అసలు ఏమనుకుంటున్నాడు ఆయన? ఒక ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎవరైతే టికెట్ ఇస్తారో వారికి పని చేయడానికి మేము కట్టుబడి ఉంటాం సార్. ముందు మా గడపకు వచ్చి మా మమ్మల్ని కొట్టి ఆ తర్వాత మన మా అభ్యర్థిని కొట్టమని చెప్పండి. మేమైతే సిద్ధంగా ఉన్నాం, నేను రెడీ. ఒక మత్స్యకారుడిగా నేను చెప్తున్నానండి. ఆయన అయితే నేను ఎప్పుడూ కూడా ఒక యాదవాసిగా నేను ఎప్పుడూ గుర్తించలేదండి. ఎందుకంటే మేము మత్స్యకారులం, మేము మత్స్యకారులం అండి. యాదవాసు మేము కూడా మేము అనేక తాతల తండ్రుల నుంచి మేము కలిసి ఉండేవాళ్ళు. ఏ రోజు కూడా వాళ్ళు చూడలేదు. ఎందుకంటే మా మా పక్కన ఉన్నటువంటి మత్స్య యాదవాస గ్రామాలు ఉన్నాయి. మేము పూర్వం నుంచి కూడా మా ఇళ్ళల్లో వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో మేము కూడా ఒకళ్ళొకళ్ళు తిరిగేవాళ్ళు. ఏ రోజు కూడా ఈరోజు యాదవాసు ఎవరైతే యాదవాసు లీడర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా ఆయన రెండుసార్లు పోటీ చేసి ఆయనకి ఎలక్షన్ చేసుకోవడం రాలేదు. రానప్పుడు ఈ నాకే వస్తుంది సీటు, నాకే వస్తుంది అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక యాదవాసుకి ఇచ్చారు ఈయనకి తీసి. మరి ఆవిడకు కూడా నువ్వు సపోర్ట్ చేయకపోతే మీ వెనకాల ఎనిమిది సంవత్సరాలు తిరిగాము వంశీకృష్ణ గారు. ఎనిమిది సంవత్సరాలు తిరిగిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షులు వారు పార్టీ కట్టుబడి రెండు వేల పంతొమ్మిదిలో అకర్మాన్ని విజయనిర్మలాగా టికెట్ ఇచ్చేటప్పుడు మేము వెళ్ళకూడదా? వెళ్ళామని మేము కూడా శంశాలమే. మరి నీ వెనకాల చేసేటప్పుడు మేము శంశాలం కదా, మేము అప్పుడు హీరోలమా తేన్లమా చెప్పండి? ఒక్కసారి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు గుర్తుపెట్టుకోవాలి. ఒకటే చెప్తున్నానండి, నే నాకు పంతొమ్మిదో వార్డులో టికెట్ ఇచ్చేటప్పుడు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు నేను పది పదిసార్లు వెళ్ళాను ఆయన ఇంటికి. కార్పొరేషన్ ఎలక్షన్ పదిసార్లు వెళ్తే మీరు మా సూరాడు దాస్ అనే వ్యక్తికి మీరు సపోర్ట్ చేయకండి, ఎందుకంటే చేస్తే నేను మేయర్ అవుతున్నాను, మీరు తెలుగుదేశం వాళ్ళు గెలిపించుకోమండి అని చెప్పి చెప్పాను. నేను పదిసార్లు వెళ్ళాను. నేను మేము మెచ్చకారులం అండి, మేము అమ్మవార్లు అమ్ముతాం. నేను ప్రమాణం చేస్తాను, నా దగ్గరికి వచ్చి వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని ప్రమాణం చేయమనండి. నేను వెళ్ళానో లేదో మా వాళ్ళకి మా వార్డులో ఉన్నటువంటి లీడర్లు, మా లీడర్లకే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకే నువ్వు పని చేయొద్దు, దాసును ఓడించేయండి. ఏంటిది? ఒక విజయసాయి రెడ్డి గారు ఇచ్చినటువంటి సీటు పంతొమ్మిదో వార్డు, విజయసాయి రెడ్డి గారు దత్తత తీసుకున్నటువంటి సీటు పంతొమ్మిదో వార్డు. అటువంటి సీటుని ఓడించేసి ఓడించేయమని చెప్తే పార్టీకి వంద, మనకు రెండు కళ్ళు ఉంటాయి సార్, పార్టీకి వంద కళ్ళు ఉంటాయి. పార్టీ గుర్తిస్తుంది, ప్రతిదీ గుర్తిస్తుంది. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి ఖచ్చితంగా ఇస్తారు. పోనీలే జాలిపడి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్పొరేటర్ని తీసుకొచ్చి ఎమ్మెల్సీ ఇచ్చారు నీకు, అది గౌరవం కాపాడుకుంటే బాగుంటుందని చెప్పేసి మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నాం.
అన్న మీరు చెప్పండి, వంశీకృష్ణ శ్రీనివాస్ ఏదైతే వైసీపీ నుంచి ఎమ్మెల్సీ అయ్యారో ఆయనకి పదవి ఇచ్చారు. ఆయన ఈరోజు చేసిన వ్యాఖ్యలు ప్రెస్టేజ్తో కూర్చు కూడుకున్న వాళ్ళైతే మైండ్ ఎంపీ గారు అంటున్నట్లు మైండ్ పర్వర్ట్ అయింది అని అంటున్నారు. అది మీరు కూడా నమ్ముతున్నారా? ఎందుకు అలాగా అలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వస్తుంది?
మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవలు మేము మర్చిపోము. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నమ్మారు. ఆయన నమ్మి పూర్తి బాధ్యతలు ఆయన ఇచ్చారు. ఆ రోజుల్లోనే పెద్ద నాయకులు కొంతాల రామకృష్ణ, సబ్బంహరి లాంటి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వంశీకృష్ణ నా మనిషి అని చెప్పి ఆయనకు బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పుడు పార్టీ ఏదైనా బాధ్యతలు అప్పచెప్తే పది రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు నేను కూడా వార్డులో ఆయన స్థాయిలో ఆయన ఎమ్మెల్యేగా అయిపోయినప్పుడు నన్ను కార్పొరేటర్గా ఒక వార్డుకి ఇన్ఛార్జ్ వేశారు. వేసినప్పుడు నాకు పది రూపాయలు ఖర్చు అవుతాయి. నాకు ఖర్చు అయిపోయి ఇంత సొమ్ము అయిపోయింది, నీకు తగలెట్టాను, ఇచ్చేసానంటే ఏదైనా నాయకత్వం అనేది మనం ఏం చెప్పాలంటే మన సమర్థత బట్టి ఉంటుంది. మనం మనల్ని ఎవడు కూడా ఓడించలేడు, ఎవడు కూడా తొక్కలేడు. మనం ప్రజల్లో బలంగా ఉండి మనం పైన ఏదైతే విశ్వసనీయతను కాపాడుకోగలిగితే తప్పకుండా పైన ఉన్న వాళ్ళు కానీ కిందనున్న ప్రజల్లో బ బలంగా మనం తిరగలిగి ఉంటే రెండు కూడా ఎప్పుడు బ్యాలెన్సింగ్ ఉండాలి. మనల్ని ఎప్పుడు ఎప్పుడైతే ఒకటి తొక్కాడు అన్నారా అంటే మనం బలహీనంగా ఉన్నామని అర్థం. మన నాయకత్వాన్ని మనం తక్కువ చేసుకున్నాం అన్నాం. మేమేం బాధపడుతున్నామంటే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, ఎంవివి సత్యనారాయణ గారు రోడ్డు మీదకి వెళ్ళి శుభ్రం ఫిల్టర్ పెట్టుకుని కొట్టుకోమనండి, ఇద్దరు బుర్రలేడు కొట్టుకోమనండి, మాకు అనవసరం. మాకు ఆయన వాళ్ళిద్దరు పర్సనల్స్ మాకు అనవసరం. మేమేమంటున్నామంటే నీ వెనకాల తిరిగిన చిల్లర నా కొడుకులు చెప్పు, నీ వెనకాల తిరిగిన చెంచాగోళ్ళకి చెప్పు, అది తప్పుడు భాష. ఈరోజు ఆ చెంచాగోలు ఆ చిల్లరగోలే నేను భుజాలు ఎక్కించుకొని ప్రతి గడప తొక్కాం, ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి ఇంటికి వెళ్ళి నీకు ఓటేయమని అడిగాం, కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలిచాం, ప్రెస్ మీట్లు పెట్టి అవసరం. లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను పల్లా దుర్గా అనే వ్యక్తిని ఎంపీ గారు అద్దాలు ధ్వంసం చేశాను, ఆఫీస్ ధ్వంసం చేశాను. నేను డెలిబరేట్గా చెప్తున్నాను, ఇప్పటికీ వీడియోలు ఉంటాయి మీ యూట్యూబ్లో కూడా అండి. ఎంవివి సత్యనారాయణ గారిని అక్క అవంతి శ్రీనివాస్ గారు ఈ సీట్ని ఈయనకి అన్యాయం చేశారు అనుకొని మేము మీడియా ద్వారా వాళ్ళు పిలుపుకిచ్చాం వాళ్ళ ఓటమికి. తర్వాత తెలుసుకున్న తర్వాత పార్టీకి అనుకూలంగా మనం పనిచేయడం జరిగింది. అతను కూడా పార్టీలో ఉన్నారు, పార్టీకి అనుకూలంగా మనం పనిచేసాం. ఆ కష్టాన్ని గుర్తించి ఎంపీ గారు మనసు పెట్టి ఆలోచన చేసి, నువ్వు మా ఆఫీస్కి వచ్చి అద్దాలు ధ్వంసం చేసినా, నువ్వు మా ఆఫీస్కి వచ్చి నన్ను బూతులు తిట్టినా కూడా, నీవు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే నీ వార్డులో నువ్వు కష్టపడే తీరును చూసి నీకు కార్పొరేట్ టికెట్ ఇస్తున్నామని ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ విషయంలో కూడా అందరూ కూడా సహకారం జరిగింది. మనం అందరం కూడా గుర్తించుకొని గౌరవించుకున్నాం. ఇప్పటి వరకు నీ వెనకాల తిరిగాం. ఏ రోజు కూడా నీకోసం రెండు వేల పద్నాలుగులో డబ్బులు ఖర్చు పెట్టుకుని జైలుకి వెళ్ళే పరిస్థితి ఉన్నది. ఆ రోజు కూడా నిన్ను ఏ రోజు కూడా నన్ను పిలిచి పరామర్శించి పర్లేదు, పోనీలే ఆయన కష్టాల్లో ఆయన ఉన్నాడని ఆలోచన చేసుకున్నాం. ఏ రోజు కూడా నీకోసం ఎంత కష్టపడ్డా ఉంది.
తిరిగి అలింగనం చేసుకోవడం కానీ ఓ ప్రేమగా మాట్లాడడం కానీ లేదు. ఇలాంటి పనులన్నీ కూడా చేసి మమ్మల్ని చిల్లరగాడు మమ్మల్ని అంటే విశాఖపట్నంలో మేము యాదవ కులంలో పుట్టినా కూడా అన్ని కులాలు సమన్వయం చేసుకుని మా వార్డుల్లో గెలుచుకున్నాం. నలభై ఏళ్ళ కంచుకోట తెలుగుదేశం కంచుకోటను కూడా బద్దలు కొట్టామంటే మేము ప్రజల్లోకి వెళ్ళి వ్యవహార శైలి, ఆ బాడీ లాంగ్వేజ్, ఆ మంచి చెడు మాలో ఉండబట్టి మేము సేవ చేస్తామని నమ్మబట్టి మమ్మల్ని గెలిపించుకున్నారు. ఈరోజు కూడా మాకు ఓటేసిన ప్రజలకి మేము జవాబుదారితనం నిత్యం ప్రజల్లో ఉంటున్నాం. మమ్మల్ని చెంచాగోడు ఇంకొక మాట ఇంకో మాట అంటాం తప్పు. మీకు ఇద్దరు రెండు సుత్తులు ఇస్తాం, ఇద్దరు శుభ్రంగా నేలకేసి కొట్టించుకోండి, ఇద్దరికిద్దరు మాకు అనవసరం, మీ వ్యక్తిగతం మాకు అనవసరం. మాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు మంచి చేస్తున్నాడు. మన యాదవ సమాజంలో అవ్వచ్చు, మిగతా కులాల్లో అవ్వచ్చు, అన్ని పే పేద వర్గాలందరికీ కూడా మేలు జరిగే కార్యక్రమాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉన్న పేదలందరికీ కూడా విద్య వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చి పేదలందరికీ కూడా సంక్షేమాన్ని అందిస్తున్న మంచి ముఖ్యమంత్రి. ఈరోజు చూస్తుంటే పదిహేడు మెడికల్ కాలేజీలు కానీ, నాలుగు ఫిషింగ్ హార్బర్లు కానీ, పోర్ట్లు కానీ, ఈ రకరకాల కార్యక్రమాలు చేసి ఎన్నో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు కూడా శాశ్వత పరిష్కారం చేశారు. ఉద్దానం లాంటి సమస్యలు ప్రతి కూడా ఈరోజు మరి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలల్లో మొత్తం రాయలసీమ ప్రాంతానికి నీళ్లు తరలించకపోయాడు నీ వల్ల చేసిన దానికి. దమ్మున్న నాయకుడు కాబట్టే ఆ కరువు ప్రాంతానికి రత్నాలసీమగా చేయడానికనే అలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసిన నాయకుడిని మీరు దూషిస్తారా? చేత వాత ఉంటే మీ నాయకుడు ఏదైతే పార్టీలో ఉన్నారో ఆ పార్టీ సిద్ధాంతం ప్రకారం పనిచేయి. మూడు పర్యాయాలు యాదవ నాయకుడిని ఓడించిన వెలగపూడి రామకృష్ణ బాబు దగ్గరికి నువ్వు యాదవ కులాన్ని అంతా తాకట్టెట్టావు. నీకోసం మేము యుద్ధం చేసాం ఆయన మీద, మీకోసం పోరాడాం. నీ మాకు వెలగపూడి రామకృష్ణ బాబుకి వ్యతిరేకత లేదు, ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని గౌరవించగా పిలుస్తాడు, మేము కూడా గౌరవంగా ఉంటాం. కేవలం రాజకీయంగా నీకు అతను శత్రువు కాబట్టి ఆయన్ని విమర్శించాం, ఆయన మీద అనేక విధాలుగా మేము యుద్ధం చేసాం. అలాంటిది మమ్మల్ని ఈరోజు ఆయన కాళ్ళ దగ్గర తీసుకెళ్ళి పెట్టేశావు. ఆలోచన చేయమని అడుగుతున్న యాదవ సమాజానికి, యాదవులందరూ కూడా మూడు పర్యాయాలు యాదవ అభ్యర్థుల్లో ఓడించిన వెలగపూడి రామకృష్ణబాబు బెటరా, గెలిచిన సీటు తీసుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈసర వాసుదేవరావు గారు కానీ, రాజాన రమణి గారు కానీ, పిన్ని పల్లా సింహాచలం కానీ, పిన్నింటి వరలక్ష్మి కానీ గెలిచిన నియోజకవర్గం ఇది. గెలిచిన సీట్ని ఆయన తీసుకున్నాడు. ఓడిపోయిన సీటు రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన సీట్ని ఎంవివి సత్యనారాయణ గారు తీసుకున్నారు. ముళ్ళకంపన పెట్టుకున్నారు. ఇది ఈరోజు చేతనైతే సాయం చేద్దాం, నీకు నీకు పర్సనల్స్ ఉంటే బయట చూసుకోవాలా, పార్టీ మీద రుద్దకూడదు. అది వ్యక్తిగత భాష కూడా గౌరవప్రదమైన భాష ఉండాలి తప్ప వ్యక్తిగతంగా ఇంకో రకంగా ఇంకో రకంగా మాట్లాడకూడదు. మేము ఈ రోజు వరకు అభిమానించే వ్యక్తి మీద ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను నేనైతే కళ్ళ కూడా అనుకోలేదు. ఎందుకంటే నీకేమైనా ఫ్రస్ట్రేషన్స్ ఉంటే మీ ఇద్దరు పర్సనల్గా చూసుకోవాలి తప్ప మమ్మల్ని విమర్శిస్తే మటుకు మేము ఊరుకునేదే లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి వల్లే ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తాడని నమ్మకంతోనే ఇప్పటి వరకు పనిచేస్తాము, భవిష్యత్తులో కూడా పనిచేస్తాము, చచ్చిపోతే ఆయనతోనే ఉంటామనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అతను జనసేనకు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయిన తర్వాత ఏదో చేస్తామంటున్నాడు కదా.
అతని స్వార్థం కోసం చూసుకుంటున్నారు అంతే తప్ప పార్టీ కోసం ప్రజల కోసం అనేది చూడట్లేదు. కానీ ఇంతవరకు ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ప్రజల కోసం ఏది చేయలేదు, ఒక ఏ పథకం కూడా అందలేదు. కానీ ఇప్పుడు మాత్రం మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వంశీ గారు వంశీ వంశీ గారు అయితే ఇప్పుడు మన అతను మాత్రం ఇంతవరకు అతను ఓడిపోయినందుకు అంటే అతనికి పదవి ఇవ్వలేదనేసి అసభ్యకర అంటే ఇప్పుడు మన ఎంవి సత్యనారాయణ గారి మీద అసభ్యకరంగా మాట్లాడారు.
కాదు కాదు, వంశీ వంశీ విషయంలో మీరేం చెప్తారు?
కనుక అలాంటి ఎంత ఎన్ని విధాలుగా అంటే అతను కుక్క అనేసి అసభ్యకరంగా ఎన్నో మాటలు అన్నారు. కానీ అతను ఎన్ని పక్కన ఒక కుక్క ఉంది, ఆ కుక్క ఈ కుక్కని చెడగొట్టింది. చెడగొట్టిన వల్ల ఇలాంటి ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తులు ఎంత విధాలుగా ట్రై చేసినా సరే ఈ సింహ ఇది మన ఎంవి సత్యనారాయణ గారు ఒక సింహం, అతన్ని కదపడం అతను ఎవరి తలవ కూడా కాదు. కనుక అతను వ్యక్తిగతంగా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి, కానీ అతన్ని మాత్రం పడగొట్టడం మాత్రం అతని తరం కాదు కాదు. కనుక ఇంకా ఈ మళ్ళీ కానీ ఈ విషయంలో కానీ జోక్యం చేసుకుంటే కానీ తను ప్రయత్నం చేసుకోమను, పార్టీలోనే ఎలాగ జనసేనలోనే ఎలా ట్రై చేసుకుంటే చేసుకోమను. కానీ మన ఎంవి సత్యనారాయణ గారు మాత్రం కాదు, పార్టీని కానీ అసభ్యకరంగా మాట్లాడినా సరే మా కార్యకర్తలు ఎప్పుడూ పార్టీ కోసం ప్రజల కోసమే కష్టపడతాం, మనం పార్టీ నాయకుల కోసం. కనుక ఇంకా మీరు ఈ విషయంలో జోక్యం చేసుకుని దూరంగా ఉంటారని కోరుకుంటున్నాను.
MLC వంశీకృష్ణ శ్రీనివాస్ ఈరోజు వైసీపీని, అలాగే ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఈరోజు వైసీపీని, ముఖ్యమంత్రిని, అలాగే తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారిని చేసిన విమర్శలను ఏ రకంగా చూస్తారో, ఏంటి అతను ఏ అతను ఏ పరిస్థితుల్లో ఏ ప్రెస్టేషన్తో చేస్తున్నాడో, ఆ ప్రెస్టేషన్ కారణం ఏమనుకుంటున్నారు?
యాక్చువల్గా వంశీకృష్ణ చాలా మంచి వ్యక్తి. ఆయన జనసేనకి ఎందుకు వెళ్ళాడో ఆయనకే అర్థం అవట్లేదు. మరి ఏ ప్రభావం మీద వెళ్ళాడో తెలీదు. ఆ జనసేన వ్యక్తి మెయిన్ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే రెండు దగ్గర పోటీ చేశారు, పోయారు. ఈయన కూడా రెండుసార్లు పోటీ చేశారు. ఈయన ప్రజారాజ్యంలో ఒకసారి పోటీ చేశారు, వైఎస్ఆర్సీపీలో ఒకసారి పోటీ చేశారు, పోయారు. ఆయన మూడోసారి పార్టీ ఎలాగిస్తుంది ఈయనకి టికెట్? ఈయన ఫెస్టేజ్గా ఫీల్ అయిపోతున్నారు తప్ప వంశీకృష్ణ శ్రీనివాస్కి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇచ్చి కొంచెం వెయిట్ చేసి ఉంటే, ఒక నాలుగు నెలలు ఎంతో వెయిట్ చేసి ఉంటే ఆయనకి మంచి భవిష్యత్తు ఉండేమో.
అంటే ఇప్పుడు ఎందుకు విమర్శలు అంటే కేవలం ఎంపీ గారిని, ఎంవివి గారిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేయడం, చాలా పరుషమైన పదజాలను వాడడం చూస్తున్నప్పుడు, ఒకప్పుడు వంశీకృష్ణ శ్రీనివాస్ అనుచరుడిగా మీరు ఉన్నారు, ఈరోజు ఆయన ఈ రకమైన మనస్తత్వం కూడా ఉంటుంది అనుకుంటున్నారా?
నేను ఎప్పుడు అలా అనుకోలేదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి అనుకునేవారు ఎంఈవి గారు అడ్డారు, జీవీ గారు అడ్డారు అని అనుకుంటున్నారు. కానీ నేను ఈరోజు ఎంఈవి గారితో తిరుగుతున్నాను కదా, ఏ రోజు కూడా కుళ్ళు రాజకీయాలు కానీ ఆయనకి ఇవ్వద్దని కానీ ఏ రోజు కూడా జీవి గారు కానీ ఆయనకి ఇన్ టైంలో అరేంజ్ చేసుకోలేకపోయారు. ఆయన టికెట్ పోయింది వంశీకృష్ణ గారికి. అంతేగాని జీవి గారు కానీ ఎంఈవి గారు అని ఏ ఈయన టికెట్ ఇవ్వద్దండి, ఈయన ఈస్ట్లో గెలడని ఏమీ లేదు. సర్వేలు చెప్పాయి, ఆయన టికెట్ ఇవ్వలేదు.
అంటే మీరు ఏం సూచిస్తారండి? అంటే పార్టీలు మారొచ్చు, ఆయన ఇష్టం కాబట్టి ఆయన వెళ్ళిపోయాడు. వైసీపీ అయితే గౌరవించిందా లేదా వంశీకృష్ణ శ్రీనివాస్ని?
చాలా బాగా గౌరవించింది. అతను వైఎస్ఆర్సీపీ పార్టీనే ఒక పౌండరు, మాకంటే ముందు కాదు, మా తర్వాత వచ్చిన వ్యక్తి. కానీ వైఎస్ఆర్సీపీని పార్టీని ముందుకు తీసుకెళ్ళినది వాస్తవే. ఆయన ఎందుకు సడన్గా మరి గత తొంభై రోజులు ఉంది ఎలక్షన్, ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు అనేది ఆయనే మనస్ఫూర్తిగా ఒక మనసును చెయ్యేసుకొని, నేను ఎందుకు వెళ్ళాను, నేను ఎందుకు తప్పు చేశాను, మా సొంత గుడ్డు కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చేయమంటున్నాం, మీకు మైండ్ సరిగా లేనప్పుడు ఇల్లు ఉండట్టు, మైండ్ ఇప్పుడు సరి పెట్టుకొని మాట మాటికి ఇప్పుడు four o'clock fresh meet పెట్టుకొని, నేను ఎందుకు తప్పు చేశానా, మా సొంత పార్టీకి వెళ్ళిపోతే బాగుంటుంది వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి తిట్టే మీకు అర్హత ఉందండి, మీకు కానీ వెలగపూడికి కానీ. వెలగపూడి రామకృష్ణ గారు, మీరు మీకు ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నా, మీరు సీటు రాజీనామా చేసి అదే వంశీకృష్ణకి ఇప్పుడు ఎంవీ గారు అదే అడుగుతున్నారు, మీరు రండి ఈస్ట్లోకి, మేము ఏదో సింపతి ఉంది, ఏదో మీకు ఆలోచన విధానం ఉంది కదా, మీరు రండి, ఎప్పుడు ఎలక్షన్ పెడదాం, రాజీనామా చేసేయమనండి వెలగపూడిని, మీరు కూడా రాజీనామా చేసేయండి, పదండి ఎలక్షన్కి వెళ్దాం, ఎవరు గెలిస్తే తేలిపోద్ది కదా, ఎందుకు ఆవేశపడుతున్నారు, తొంభై రోజుల వరకు వద్దు, ఇప్పుడు నెల రోజులు టైం తీసుకుందాం, రైట్.
ఈ పరిస్థితుల్లో వంశీకృష్ణ శ్రీనివాస్ వ్యాఖ్యలు ఎమ్మెల్సీగా, అంటే వైసీపీ చాలా పదవులు ఇచ్చింది, జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చింది, నగర అధ్యక్ష పదవి ఇచ్చింది, కార్పొరేటర్గా ఆయనకి ఎన్నికయ్యాడు, తర్వాత ఎమ్మెల్సీ అయ్యాడు. ఈ అంటే ఈ రకమైన పరుష పదజాలం వాడడం, ఎం ఎంపీ అంటే ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రి కాదు ఎవడొచ్చినా నన్నేం చేయలేడు, ఇంటికి వచ్చి అంతా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏ రకంగా చూస్తారు?
అది సింపుల్గా చెప్పాలంటే ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారండి వాళ్ళు. అంటే వైసీపీ యొక్క గెలుపులు ఆ యొక్క పరిస్థితిని చూసి చేసే కార్యక్రమాలు బట్టి కానీ జగన్ గారు చేసే కార్యక్రమాలు బట్టి వాళ్ళకి అర్థమైపోయింది. సెల్ఫ్లో ఏంటంటే వాళ్ళకి మేము ఓడిపోతున్నాం అన్న ఒక ధ్యాసలో ఉన్నారండి వాళ్ళు. సో ఇదంతా ఫ్రస్ట్రేషన్స్లో వాళ్ళు చేసే పనులు అనేవి. యాక్చువల్గా జగన్ గారు ఎంతో విలువనిచ్చారు, ఎమ్మెల్సీగా ఆయనకి ఒక పదవి ఇచ్చి ఎన్నో విధాలుగా ఆయనకి చేశారు కాబట్టి ఆయన నిలబెట్టుకోలేకపోయారు. ప్రజల్లో ఆయనకు ప్రత్యక్ష రాజకీయాలు ఆయనకు ఒక స్థానం అయితే లేదు. అది దాన్ని బట్టి ఆయన జగన్ గారు ఉన్న క్యాల్కులేషన్ ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని బట్టి కానీ ఏదైనా ఆయనకు ఒక సీటు ఇవ్వకపోవడానికి కారణం అదే. సో అందువల్ల ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లో ఉండి ఇవన్నీ మాటలు జరుగుతున్నాయండి. సో ముఖ్యమంత్రి గారు కానీ ఒక మా యొక్క నాయకులు ఇక్కడ ఎంవీ గారు కానీ ప్రతి ఒక్కరు వైసీపీలో ఉన్న వాళ్ళు ఎవరు మాస్ టైప్ మాట్లాడరండి. ఎవరు ఒక హోందాతనంతో మేము మాట్లాడతాం. మాకు అలా మా పార్టీ కానీ మా పేరెంట్స్ కానీ అందరూ ఆ విధంగా మమ్మల్ని పెంచారు. సో మేము మాట్లాడే పద్ధతి అంతా ఒక అఫీషియల్గా ఉంటుంది, చాలా క్లాస్గా మనం బిహేవ్ చేస్తాం అనమాట.
రైట్. అంటే ఏం సూచన చేస్తారు వంశీ వంశీకృష్ణ శ్రీనివాస్కి? ఎమ్మెల్సీ పదవిని అంటపెట్టుకున్నాడు వైసీపీ, అంటే వైసీపీ ద్వారా వచ్చింది కాబట్టి ఆ ఎమ్మెల్సీ పదవిని ఇంకా ఉంచుకుంటూ ఈ రకంగా అదే పార్టీని విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా తప్పండి అది.
అది ఆ ఎమ్మెల్సీ పదవి ఉంచుకుంటూ మాట్లాడడం అనేది చాలా తప్పు. దమ్ముంటే రిజైన్ చేసి, అందులోంచి రిజైన్ చేసి నువ్వు బయటకు వచ్చి మాట్లాడు, అంతేగాని పార్టీ పదవి పెట్టుకొని మళ్ళీ పార్టీకే నువ్వు తలుగుతుంటే అది ఎంత తప్పు అండి. అది అది చాలా తప్పు మాట్లాడుతున్నాడు ఆయన. అది అంటే అసలు మన ఒక వ్యక్తిగతంగా చాలా మంచి ఆయన, వంశీ గారిని నేను చాలా గౌరవిస్తాను. కానీ ఈ విధంగా పార్టీని ఇప్పుడు తెలుగుదేశం ఒకప్పుడు తిట్టినోడే ఎవరు, మన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పొత్తులు కూర్చుకొని మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళడం అనేది చాలా అది ఒక దురదృష్టకరం అనమాట అండి, ఆ సంఘటన జరగడం అనేది.
టికెట్ రా రాలేకపోవడం వల్ల ఏమో మొత్తం మీద పార్టీ అయితే మంచి గౌరవం అయితే ఇచ్చింది, ఎమ్మెల్సీ ఇచ్చింది. అయినప్పటికీ ఈరోజు ఆయన జనసేనలో చేరాడు. జనసేనలో చేరి ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నాడు, మళ్ళీ తనను విమర్శి ఎవరు విమర్శించకూడదని అంటాడు. ఏంటిది ఈయన సిద్ధాంతం? ఎందుకు ఈయన ఈ రకంగా మానసికంగా ఆయన అంటే బాగా వీక్ అయిపోయి భావించాలా?
మాకు తెలిసిన వంశీ అయితే చాలా మంచి వంశీ, కానీ ఇప్పుడు మాట్లాడుతున్న వంశీ ఎటువంటి వంశీయో మాకు తెలియదు. ఎందుకంటే విజయవాడలో వంగవీటి, నేను ఒక కాపు వ్యక్తిగా చెప్తున్నాను, విజయవాడలో వంగవీటి మోహన్ రంగా గారిని చంపిన వ్యక్తుల్లో ఏటు ముద్దాయి ఈ వెలగపూడి రామకృష్ణ బాబు. అటువంటి ముద్దాయి పక్కన రౌడీ పక్కన కూర్చోగానే ఇతనికి రౌడీ వేషాలు వచ్చినట్టున్నాయి. ఈరోజు వంశీ మాటల్ని ప్రతి ఒక్క ఒక్క యాదవ సామాజిక వర్గమే కాదు, ప్రతి ఒక్క సామాజిక వర్గం వ్యతిరేకించాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రశాంత విశాఖ వాతావరణంలో అలజడులు సృష్టించి మళ్ళీ గెలిచేద్దామంటే చూస్తూ ఉండడానికి ఏ సామాజిక వర్గం కూడా వాళ్ళకి మద్దతు అయితే తలపదో. ప్రతి ఒక్క సామాజిక వర్గం కూడా ఈ ప్రశాంత విశాఖ వాతావరణాన్ని ఇదే విధంగా ప్రశాంతంగా ఉంచుకొని ఈరోజు అన్ని వర్గాలకి సమన్యాయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యక్తిని అయితే సూచిస్తారో ఆ వ్యక్తిని గెలిపించుకోవడానికి ఈ విశాఖ ప్రజలు, అలాగే ముఖ్యంగా విశాఖపట్నంలో తూర్పు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యక్తిని నించోపెడితే ఆ వ్యక్తికి మేము సపోర్ట్ చేస్తాం. అంతేగాని ఎవరో చెంచాగి చెంచాలు లుచ్చాలు అంటే చూస్తూ ఉండడానికి ఈరోజు ఎవరో సిద్ధంగా లేము. మనం చూ చూసాం, అతనే చెప్పాడు స్వయంగా, అతనే ఎన్ని సంవత్సరాలు పది దాదాపు పది సంవత్సరాల నుంచి అతనే మాకు చెప్పేవాడు దొంగోట్లు దొంగోట్లు అని. ఈరోజు ఫ్రెండ్లీగా మేము పోటీ చేసాం అనేసి అంటున్నారు. అంటే ఏంటి, ఇన్నాళ్ళు వెలగపూడి రామకృష్ణ బాబు వంశీకృష్ణ ఫ్రెండ్లీగా ఉన్నారా అంటే ఫ్రెండ్లీగా ఉండి వెలగపూడికి సపోర్ట్ చేస్తూ వెలగపూడి గెలవడంలో ఇతను ప్రధాన పాత్ర పోషించారని మనం అనుకోవాలి. అంటే అప్పుడు ప్రజారాజ్యం టైంలో కానీ వెలగపూడి గెలిచాడంటే అప్పుడు ఇతను సపోర్ట్ చేసినట్టే లెక్క. రెండు వేల పద్నాలుగులో వెలగపూడి గెలిచాడంటే ఫ్రెండ్లీగా ఇతను సపోర్ట్ చేసినట్టే లెక్క. రెండు వేల పంతొమ్మిదిలో అతను నిజమే, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అతనికి సీట్ ఇవ్వలేదంటే ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాం, ఫ్రెండ్లీగా వెలగపూడి సపోర్ట్ చేస్తున్నారు.
మళ్ళీ
కాబట్టి వేరే వ్యక్తిని ఎందుకు అప్పుడు మేమంతా చాలా బాధపడ్డాం వంశీకి ఎందుకు సీట్ ఇవ్వలేదు అనేసి.
అంటే వైసీపీకి వెన్నుపోటు పొడిచినట్టేనా? వైసీపీకి వెన్నుపోటు పొడిచినట్టేనా? వైసీపీకి
అంతే కదా, ఈరోజు ఫ్రెండ్లీగా పోటీ చేశారంటే వైసీపీ వైసీపీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తే ఈ లెక్కను చూస్తామంటే ఈలోగా ఈ ఈ విధంగా రాజకీయాలు చేస్తే ఎవరో చూస్తూ ఊరుకోలేదు. ఈ ప్రశాంత విశాఖ వాతావరణాన్ని మేము ప్రశాంతంగా ఉంచుకుంటాం. ఎక్కడో రౌడీ రాజకీయాలు చేసి ఇక్కడ రాజకీయం చేసేద్దామంటే ఇక చూస్తూ ఉండడానికి మేము అంత సిద్ధంగా లేము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన వ్యక్తి ఎంవివి సత్యనారాయణ గారిని మేము గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మతాలకి కులాలకి అతీతంగా మేము ఎంవివి గారిని గెలిపించుకొని మీకు చూపిస్తా ఉన్నాం. మీకు ఏమైనా వ్యక్తిగత విమర్శలు ఉంటే బయటను చూసుకోండి, అంతేగాని మీడియా ముందుకొచ్చి నిన్ను తొంతా పొడి చేస్తా, ఇంటి ముందుకొచ్చి ఫీల్డ్ పట్టుకొని లాగుతా అంటే అది అసభ్య పదజాలం. దాన్ని ఎవ్వరూ కూడా సమర్థించే వాళ్ళు కా సమర్థించరు కూడా. అటువంటి పదజాలాన్ని మానుకొని మంచి నీతివంతమైన సంస్కారవంతమైన రాజకీయాలు చేయవలసిందిగా వంశానికి మేము మేము తెలియజేస్తా ఉన్నాం.
చూశారు కదా, విశాఖలో సరికొత్త రాజకీయం అనేది మొదలైంది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది అన్న భావన కలుగుతున్న నేపథ్యంలో కొన్ని నియోజకవర్గాలు కావాలని ఒక రెచ్చగొట్టే ధోరణిలో విమర్శలు చేయడం, చూసుకుందాం రా అంటూ విమర్శలు చేయడం, కావాలని ఒక రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం లాంటివి జరుగుతున్నాయి. వైసీపీ నుంచి ఎమ్మెల్సీ పదవి తీసుకొని జనసేనలోకి వెళ్ళిన వంశీకృష్ణ శ్రీనివాస్కు ఎక్కడ ఏ సీటు వస్తుందో అనేది గ్యారంటీ లేదు. ఆయన కేవలం తూర్పు నియోజకవర్గాన్ని టార్గెట్ చేసుకొని ఎంవీవీ సత్యనారాయణని ఓడించాలి అనే ప్రధానమైన లక్ష్యంతో అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వెలగపూడి రామకృష్ణ బాబును వెంట పెట్టుకుని మరీ ప్రెస్ మీట్ నిర్వహించారు. అందులో పరుష పదజాలాన్ని వాడారు. ఆ ఇంటికి వచ్చి కొడతాలంటే అంటే వాటిని ప్రస్తావించారు. అలాగే సీఎం కాదు ఎవడొచ్చినా ఆపలేడంటూ ఇలాంటి ఏకవచన సంబోధన కూడా చేశారు. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు కావాలనే ఒక రెచ్చగొట్టే ప్రకటనలు చేయడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన వెళుతున్నట్లుగా కనిపిస్తోంది. ఆ రోజులు దగ్గర అవుతున్న కొద్దీ, ఎన్నికలకు రోజులు దగ్గర అవుతున్న కొద్దీ పరిస్థితులు టీడీపీకి జనసేనకి అర్థమైపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇలాంటి ప్రకటనలు చేయడం ద్వారా ఒక ఒక రకమైన ఆందోళనకరమైన వాతావరణం, రెచ్చగొట్టే వాతావరణం అనేది కల్పించాలనేది జనసేన టీడీపీ లక్ష్యంగా ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే వైసీపీ శ్రేణులను కూడా ఎవరైతే ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ తీవ్ర స్థాయిలో ఆక్షేపణ తెలియజేస్తున్నాయి. ఇలాంటి పరుష పదజాలాన్ని మరోసారి ఉపయోగిస్తే మా స్థాయిలోనే గట్టి కౌంటర్ ఇస్తామన్న భావన కూడా వారి నుంచి వ్యక్తమవుతుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.